హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైనటువంటి హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక లైక్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వస్తుంది కాబట్టి మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అందరికంటే ముందు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా ప్రతిరోజు బంగారు ధరలు తరుగుదల పెరుగుదల నమోదు చేసుకుంటాయి కాబట్టి మీరు బంగారం కొనే ముందు ఒక్కసారిగా ధరలు చెక్ చేసుకొని కొనడం చాలా ఉత్తమమైన పని. ఇక మన ఛానల్లో వస్తున్నటువంటి సిల్వర్, శారీస్, గోల్డ్ మీకు ఏదైనా కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఏమైనా గోల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఆ నెంబర్కి మెసేజ్ చేసి తెలుసుకోవచ్చు. ఇక ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర మూడు వందల ఐదు రూపాయల మేర తగ్గి ప్రస్తుతం పదమూడు వేల ఆరు వందల ఇరవై వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారు ధర రెండు వేల నాలుగు వందల నలభై రూపాయల మేర తగ్గి ప్రస్తుతం ఒక లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై వద్ద సేల్ అవుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర మూడు వేల యాభై రూపాయల మేర తగ్గి ప్రస్తుతం ఒక లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల వద్ద సేల్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధరంపై రెండు వందల ఎనభై రూపాయల మేర తగ్గి ప్రస్తుతం పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై రెండు వేల రెండు వందల నలభై రూపాయల మేర తగ్గి ప్రస్తుతం తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై వద్ద సేల్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర చూసుకుంటే ఈరోజు రెండు వేల ఎనిమిది వందల మేర తగ్గి ప్రస్తుతం ఒక లక్ష ఇరవై నాలుగు వేల మూడు ఎనిమిది వందల యాభై వద్ద సేల్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధరంపై రెండు వందల యాభై ఒక్క రూపాయల మేర తగ్గి ప్రస్తుతం పదివేల నూట తొంభై మూడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారు ధరపై రెండు వేల మేర తగ్గి ప్రస్తుతం ఎనభై ఒక వెయ్యి ఐదు వందల నలభై నాలుగు వద్ద సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర రెండు వేల ఐదు వందల పది రూపాయల మేర తగ్గి ప్రస్తుతం ఒక లక్ష పంతొమ్మిది వందల ముప్పై వద్ద సేల్ అవుతుంది. ఇక ఈరోజు కేజీ వెండి ధరకు వస్తే గణనీయంగా పెరుగుతూ వస్తున్న సిల్వర్ ఏ విధంగా అయితే పెరిగిందో ఈరోజు అదే విధంగా అయితే తగ్గటం జరిగింది. ఇక ఈరోజు ఒకటే రోజు సిల్వర్ ఇరవై మూడు వేల మేర తగ్గి ప్రస్తుతం రెండు లక్షల యాభై ఎనిమిది వేల వద్ద అయితే సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాలు ఇవే ధరలు ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి. Thank you.